అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో చివరి రాశి అయినటువంటి మీనరాశి. మీనరాశి వారి యొక్క జనవరి నెలలో వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే, మీనరాశి వారిది జనవరి నెల మొత్తం కూడాను వీరికి కోపం ఎక్కువగా కనపడుతుంది. ప్రతి చిన్నదానికి కోపపడుతుంటారు. కోపపడవలసిన దానికి కోపపడుతూ ఉంటారు, కోపపడకూడని దానికి కూడా కోపపడుతూ ఉంటారు. అంటే వీరికి ఓవరాల్గా వీరు కోపాన్ని ఎక్కువగా చవిచూస్తూ ఉంటారు. వీరి కోపమే వీరికి శత్రువులా మారే అవకాశం కనపడుతూ ఉంది. అంటే వీరికి ఒక్కటే ప్లస్ పాయింట్, అది ఏంటయ్యా అంటే ఆర్థికంగా కాస్త బాగుంటారు. ఆర్థికంగా కాస్త బాగుంటారు, కాస్త అది గుర్తుపెట్టుకోండి, బాగుంటారు, పూర్తి కాదు, కాస్త. పోయిన నెల కంటే ఈ నెల పర్వాలేదు అన్నట్లుగా బాగుంటారే తప్ప మిగతావన్నీ మైనస్ పాయింట్లు. కోపం ఎక్కువ, శ్రమ ఎక్కువ, ఒత్తిడులు ఎక్కువ, మానసిక ఆందోళనలు ఎక్కువ, ప్రయాణాలు ఎక్కువ, అలసట ఎక్కువ. వీరికి ఒకటి కాదుగా అన్ని రకాలుగా జీరో ఉంటారు. భార్యాభర్తల మధ్య కాస్త సఖ్యత తగ్గే ప్రమాదం కనపడుతూ ఉంది. కాబట్టి అది కాస్త సరిచేసుకోండి. భార్యాభర్తలు ఆడవారైనా మగవారితో కావచ్చు, మగవారు ఆడవారితో కావచ్చు, సఖ్యత తగ్గుతుంది. కాబట్టి దాన్ని మీరు కాస్త సరిచేసుకున్నట్లయితే విజయం మీకు చేకూరుతుంది. అంటే వీరిద్దరి మధ్య సఖ్యత భావన పెరిగి కాస్త మెంటల్ టెన్షన్స్ ఒకరికొకరు సర్దుబాటు చేసుకుంటూ ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఏదైనా సలహాలు ఇవ్వాలన్నా భార్యాభర్తలు కనుక అనుకూలంగా ఉన్నట్లయితే వారి సలహా మీకు, మీరు సలహా వారికి పాటించుకుంటూ ఒకరికొకరు ఇచ్చుకుంటూ దాన్ని పాటించడం వల్ల టెన్షన్స్ తగ్గే కనపడుతుంది. కాబట్టి కాస్త భార్యాభర్తలు విరోధాలు లేకుండా ఉన్నట్లయితే విజయం చేకూరుతుంది. ఈ జనవరి నెల మొత్తం కూడా ఆర్థికంగా తప్ప మిగతా అన్ని రకాలుగా కూడా కాస్త నష్టపోయే ప్రమాదం కనపడుతుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. ఇక రాశుల పరంలో ఈ మీనరాశి వారికి ఏ విధంగా ఉందయ్యా అంటే, మనకు వ్యాపారం చేసుకునేటువంటి వారికి నష్టాలే కనపడుతూ ఉంటాయి. అంటే ఆర్థికంగా బాగుంది కదా, మరి నష్టాలు ఏంటి అంటే, ఇక్కడ విషయం ఏమవుతుంది అంటే, మనం రెండు వ్యాపారాలు చేస్తూ ఉన్నాం. ఒక వ్యాపారంలో నష్టపోయినా ఇంకో వ్యాపారంలో అది కాస్త లాభాన్ని చూపిస్తుంది. తద్వారా ఈ నష్టాన్ని అది పూడుస్తుంది. కానీ నష్టపోతున్నాం కదా, రెండు వ్యాపారాలు బాగుంటే లాభపడతాం కదా, ఎక్కువగా లాభపడతాం కదా. అలా గమనించుకోండి వ్యాపారస్తులు. ఇక ఉద్యోగస్తుల్లో కూడా ఏంటంటే మాటా మాట పట్టింపు, పై అధికారుల మాట వినకుండా మీ సొంత పెత్తనాలకు వెళ్ళి ఇబ్బందులు పడేది కనపడుతూ ఉంది. తద్వారా మీకు బదిలీలు చేయడము, లేదంటే మీకు వచ్చే ప్రమోషన్స్ ఆపటము, ఇలాంటివి కనపడుతుంది. మీకు ఇచ్చే శాలరీలు కూడా ఇవ్వాలి అంటే వారు ఇవ్వాలా వద్దా అని ఆలోచించడము. ఒక్కసారి శాలరీ ఇచ్చి అయ్యా అమ్మ ఎవరైనా కావచ్చు, ఆడవారు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు కదా ఈ రోజుల్లో, మీ యొక్క దూకుడు ప్రభావం వల్ల మిమ్మల్ని మేము ఉద్యోగంలో ఉంచుకోలేకపోతున్నాము, ఇదిగో మీకు కావాల్సిన శాలరీ ఇస్తున్నాను, ఇక రేపటి నుంచి మీరు రావాల్సిన పని లేదు, ఈ విధమైనటువంటి మాటలు కనపడుతూ ఉంటాయి. కాబట్టి కాస్త ఆచితూచి వ్యవహరించండి ఈ యొక్క విషయంలో, తద్వారా మీరు కాస్త లాభపడే అవకాశం కనపడుతూ ఉంది. అంతేకాకుండా మనకి వ్యవసాయ రంగము ఇది చాలా ముఖ్యం కదా. వ్యవసాయం అందరికీ కావాల్సిందే. కొంత నష్టపోయే ప్రమాదం ఉంది వ్యవసాయ రంగం. కాబట్టి ఆ నష్టాన్ని చవిచూడకుండా తగు జాగ్రత్తలు, అంటే మీ మీ వ్యవసాయ పరిస్థితిని బట్టి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే వ్యవసాయ రంగంలో కాస్త పురోగతి చెందుతారు. ఇక విద్యార్థులు అధిక శ్రమ పడవలసి వస్తుంది. ప్రతిదీ కూడాను శ్రమ పడుతూ చదవాలి, అందులో ఎటువంటి సందేహం లేదు. మీకు వచ్చిందైనా మర్చిపోయే ప్రమాదం ఉంది కాబట్టి వచ్చిందైనా సరే ఒక 100 సార్లు అయినా చదవాలి. వచ్చిందే 100 సార్లు చదవాలంటే రాంది ఇంకెంత కష్టపడి చదవాలి. కాబట్టి ఎక్కువగా కష్టపడి చదువుతూ మార్కులు సాధించుకోవటం తప్ప మీకు ఇంకొక మార్గం లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే విద్యార్థుల మేధా దక్షిణామూర్తిని బాగా పూజించండి. అంటే ఆయన కూడా శివుడే, మేధా దక్షిణామూర్తి రూపంలో స్వామివారు ఉన్నారు. ఆ ఫోటో ఉంటే ఫోటో దగ్గర పెట్టుకోండి, లేదంటే ఇవాళ అందరికీ సెల్ ఫోన్స్ ఉన్నాయి కదా. ఇవాళ సెల్ ఫోన్ లేని వాళ్ళు విద్యార్థుల్లో అసలు సెల్ ఫోన్ లేని వారే లేరు. కాబట్టి మేధా దక్షిణామూర్తి ఫోటోని డౌన్లోడ్ చేసుకొని దాన్ని స్క్రీన్ మీద వచ్చేట్లుగా పెట్టుకోండి. పొద్దున్నే లేవంగానే ఆయన చూడండి, పడుకునేటప్పుడు ఆయన చూసి పడుకోండి. ఈ విధంగా మేధా దక్షిణామూర్తిని కనుక మీరు పూజించినట్లయితే ఆ యొక్క ప్రదక్షిణ నమస్కారాలు, అంటే శివుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేస్తూ ఆ శివుడినే మేధా దక్షిణామూర్తిగా భావించి శివాలయంలోకి వెళ్తే శివుడు కనపడతాడు కదా, ఆయనే స్వామి నాకు నువ్వే మేధా దక్షిణామూర్తివి అని భావంతో ఆయనకు ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుంటూ అభిషేక అర్చనలు కనుక చేసుకున్నట్లయితే విద్యార్థులు కాస్త బాగుండేది కనపడుతూ ఉంది. కాబట్టి మీ సెల్ ఫోన్లలో కూడా స్క్రీన్ మీద మేధా దక్షిణామూర్తిని కనుక పెట్టుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ఇక వ్యాపారస్తులు కూడాను ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడాను సరైన సమయానికి డెలివరీలు చేయకపోవడము, వస్తువుని అమ్మకపోవడము, చేయకపోవడము, అనుకున్న సమయానికి వస్తువుని అందించలేకపోవడము, చేతి వృత్తుల వారు కూడా ఇదే పరిస్థితి. అనుకున్న సమయానికి వస్తువుని అందించక ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఆలస్యం ఎక్కువగా చేస్తూ ఉంటారు. దాన్ని కాస్త మీరు సరిదిద్దుకోండి. అంటే మీకు వచ్చే కస్టమర్ల నుంచి కూడాను మీరు దూకుడు స్వభావాన్ని తెచ్చుకుంటారు, అకార విరోధాలు తెచ్చుకుంటారు. అది కాస్త తగ్గించుకోండి. కొంటే కొన్నా లేకపోతే లేదు పోవే అనే మాటలు మాట్లాడేంతగా మీ యొక్క ప్రభావం, మీ యొక్క ప్రవర్తన ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి ప్రవర్తన లేకుండా మీరు ప్రశాంత జీవితాన్ని గనక ఉంచుకుంటూ వ్యాపారాన్ని గనక చేసుకున్నట్లయితే మీ వ్యాపారం కాస్త బాగుండే అవకాశం ఉంటుంది. ఇక రాజకీయ పరంగా లెక్క వేసుకుంటే వీరి యొక్క కోపమే వీరికి శత్రువుగా మారేది కనపడుతుంది. అయితే ఈ కోపాన్ని గనక తగ్గించుకుంటే శత్రువులు కూడా మిత్రులు అవుతారు వీరికి. కాకపోతే వీరు తగ్గించుకోరు. రాజకీయ పరంగా లెక్క వేసుకుంటే వీరు ఎట్టి పరిస్థితుల్లో అవతలోడు ఒకటంటే మనం నాలుగు అందాము, రెండు కాదు నాలుగు అందాము అనే ఆలోచనతోటి ముందుకు వెళ్తూ ఉంటారు. తద్వారా రాజకీయ పరంగా వీళ్ళు కాస్త అణగదొక్కబడుతూ ఉంటారు. దాన్ని కాస్త మీరు దృష్టిలో పెట్టుకొని కోపాన్ని మనసులోనే ఆపుకొని మీరు కనుక ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా రాజకీయ పరంగా విజయం మీదే. ఇక సినీ రంగంలో కూడా కొంత దూకుడు స్వభావానికి వెళ్ళి సినిమాలు కాస్త మధ్యలోనే ఆగిపోయే ప్రమాదం కనపడుతుంది. కాబట్టి అటువంటిది సినీ రంగంలో చేసుకోకుండా, అంటే నేను గొప్పవాడిని కదా, నేను ఇంత గొప్ప హీరోని, గొప్ప హీరోయిన్ని, లేదా ఇంత గొప్ప డైరెక్టర్ని అనేది తగ్గించుకొని ఉన్నట్లయితే, మెసిగినట్లయితే, అంటే అహంకార పూరితమైనటువంటి వ్యవహారం సినీ రంగంలో కనపడుతుంది. దాన్ని కాస్త మీరు తగ్గించుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. లేదంటే సినిమా మధ్యలోనే ఆగిపోయే ప్రమాదాలు కనపడుతున్నాయి. జాగ్రత్త వహించండి. రిలీజ్ చేయాలనుకున్న సినిమాలో కూడా కాస్త మెలకువ వహిస్తూ రిలీజ్ చేయండి, ఇబ్బంది లేకుండా ఉంటే. రియల్ ఎస్టేట్ రంగం వారు కూడా అంతే, మీ యొక్క దూకుడు స్వభావం, కోపం ఏదైతే ఉందో అది మీ యొక్క రియల్ ఎస్టేట్ రంగానికి అడ్డం పడే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కాస్త ఆ దూకుడు స్వభావాన్ని, కోపాన్ని తగ్గించుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ముందుకు వెళ్తారు. ఎటు తిరిగి ఈ రాశి వారు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే మంచిది. కాబట్టి ఈ రాశివారు ఇంకా చెప్పాలి అంటే ఈ రాశివారు వారాహి దేవతని ఆరాధించండి. వారాహి దేవత, ఆ దేవతను కనుక ఆరాధించినట్లయితే మీకు తప్పకుండా మంచి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వారు వారాహి దేవతను బాగా ఆరాధించండి. అన్ని రంగాల వారు కూడా వారాహి దేవతను, రియల్ ఎస్టేట్ రంగము మరియు వ్యవసాయ రంగం కూడా కాస్త వారాహి దేవత అనుకూలంగా ఉండేది కనపడుతుంది. కాబట్టి ఈ రెండు రంగాల వారు ఎక్కువగా వారాహిని ఆరాధిస్తుంటే మిగతా రంగం వారు కూడా వారాహి దేవతను ఆరాధిస్తూ కోపాన్ని కంట్రోల్ పెట్టుకుంటూ మీరు సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.